గవర్నమెంట్ ఫీజు బకాయిలను చెల్లించాలని చెప్పేసి ఈ రోజు మా షెడ్యూల్ కులాల పరిరక్షణ సంఘం నుంచి ధర్నా ఏర్పాటు చేసినాం. ఎందుకంటే మేము చదివిపిస్తున్న 100 మంది పిల్లలు చాలా పేద కుటుంబం నుంచి వచ్చిన పిల్లలు కాబట్టి వాళ్ళని మేము మన అంబేద్కర్ ఆశయాల మేరకు వాళ్ళను స్కూళ్ళల్లో జాయిన్ చేసి వాళ్ళని చదివించడం జరుగుతుంది. ఇంతకు ముందు 10 సంవత్సరాలు, గత 10 సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వంలో కేసీఆర్ గారి పాలనలో ప్రతి ఒక్క స్టూడెంట్ కి ఎలాంటి కొదవ లేకుండా వాళ్ళ రియంబర్స్మెంట్ అందింది. మరి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వము ఎందుకు వాళ్ళకి రియంబర్స్మెంట్ అందిస్తలేదు అన్నది ఒక చర్చగా నిలిచిపోతుంది. ఎందుకంటే ప్రతిదీ ఆపేశారు. ఆఖరికి పిల్లల చదువుల కోసము కేటాయిస్తున్న నిధులు కూడా ఆపేస్తున్నారు. ఇది పద్ధతి కాదు. ఎందుకంటే మీరు రెడ్డి వర్గాలు అయ్యి ఉండి మన Sc/ST వాళ్ళను కించపరుస్తున్నట్టు మాకు అనిపిస్తుంది. ప్రతి ఒక్క స్కూల్లో కూడా పిల్లల్ని ఇప్పుడు ఎవరైతే మా షెడ్యూల్ కులాల పరిరక్షణ సంఘం నుంచి Sc/ST పిల్లలు చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా కరెక్ట్ న్యాయం జరగట్లేదు. ఎందుకంటే ఎస్సీ అని చెప్పేసి వెనక కుర్చీలలో కూర్చోబెట్టడము, వాళ్ళు ఎంత మంచిగా చదివినా కూడా మీరు చదవట్లేదు అని చెప్పేసి వాళ్ళను డిస్క్రైబ్ చేయడము, ఇలాంటివన్నీ చేస్తున్నారు. ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్క స్కూల్ కి, not only this one, ప్రతి ఒక్క ప్రైవేట్ స్కూల్స్ కి కూడా చెప్తున్నాను, గవర్నమెంట్ స్కూల్స్ కి కూడా చెప్తున్నాను, దయచేసి ఇలాంటి విభేదాలు మన పిల్లలకి నేర్పించొద్దని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ప్రతి ఒక్క కుల సంఘస్థుడు కూడా మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అనుసరిస్తున్నారు కదా. మరి అలాంటప్పుడు బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగంలో ఈ నిధిని మీరు ఎందుకు అనుసరిస్తలేరు అని అడుగుతున్నా. ఇది ఎక్కడిది? నిన్ను కోస్తే ఒక రక్తం, నన్ను కోస్తే ఒక రక్తం కాదు, అందరిది ఒకే రక్తం. బాబాసాహెబ్ నిన్ను నన్ను అనలేదు, ప్రతి ఒక్క కులానికి కూడా ఒకటే న్యాయం అని చెప్పి రాసినప్పుడు మీకెందుకు అవగాహన ఉంటలేదు అన్నది నేను ప్రశ్నిస్తున్నా. దయచేసి గవర్నమెంట్ పిల్లలకి రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలి, లేకపోతే బాగుండదు. అందరు ధర్నాలు చేసి వదిలేసినట్టు వదిలేస్తామని అనుకుంటున్నారు. నో వే, కంపల్సరీ మీ అసెంబ్లీని మా షెడ్యూల్ కులాల పరిరక్షణ సంఘం నుంచి ప్రతి ఒక్క Sc/ST వాళ్ళు ముట్టడిస్తారని చెప్పేసి నేను గట్టిగా డిమాండ్ చేస్తున్నా. వీలైనంత తొందరగా మా పేద పిల్లలకి రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. జై భీమ్.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. చూశారుగా మన ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమైనా తెలియజేయాలంటే కామెంట్లో తెలియజేయండి.